భక్తి భావంతో పులకించిపోతోంది మన తాండూర్ దస్తగిరిపేటలో కొలువై ఉన్న ఆపద మొక్కులవాడు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా మొదలయ్యాయి.
పచ్చని తోరణాలు, రంగురంగుల పూల అలంకరణలతో దస్తగిరిపేట పరిసరాలన్నీ ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయి. స్వామివారి వైభవాన్ని కళ్ళారా వీక్షించడానికి భక్తజనం పోటెత్తున్నారు.
చూడండి, ఆ గోవిందుని రథం ఎంత అద్భుతంగా సిద్ధమవుతుందో. భక్తుల కష్టాలు తీర్చి కోరిన కోర్కెలు నెరవేర్చే ఆ స్వామి రథం పైన విహరించబోతున్నాడు. ఈ పవిత్ర దృశ్యాన్ని చూస్తుంటే ప్రతి మనసు పులకించిపోతుంది. శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వరుని దర్శనం సర్వపాపహరణం. వేదమంత్రాల ఘోషతో, భక్తి పారవశ్యంతో దస్తగిరిపేట ఆలయం భక్తులకు కైలాసాన్ని తలపిసొది. ఆ గోవిందుని కృపా కటాక్షాలు మన. మరెందుకు ఆలస్యం? మీరు రండి, దస్తగిరిపేట వెంకటేశ్వరుని దర్శించుకోండి, స్వామివారి కృపకు పాత్రులు కండి.